We have lowered the standards of God's Word
మనము దేవుని వాక్య పరిమాణాన్ని తగ్గించి వేశాం.
because that makes our life more comfortable.
అది మన జీవితాన్ని సునాయాసంగా చేసివేస్తుంది.
And that way we can get more people in our churches
ఆ రకంగా మన సంఘాల్లోనికి ఎక్కువ మందిని మనం తీసుకురాగలం.
because we've lowered the standard so much.
ఎందుకంటే దేవుని వాక్య పరిమాణాన్ని మనం తగ్గించి వేస్తున్నాం.
We read that the last days will be like the days of Noah,
మనం చదువుతాం చివరి దినాలు నోవహు దినాల్లాగా ఉంటాయని.
and which means that not only the days will be full of difficulty and evil like Noah's days,
మనం చదివే విషయము నోవహు దినాల్లోగా కష్టతరమైనటువంటి చెడ్డ దినాలుగా ఉండడం మాత్రమే కాకుండా అది ఒకవైపు.
that's one side. The other side of the truth is that there will also be a few people like Noah in the last days.
ఈ చివరి దినాల్లో కొంతమంది నోవహును పోలినటువంటి మనుషులు ఉండడము అది రెండో వైపు.
Jesus said the last days will be like the days of Noah.
యేసు చెప్పాడు చివరి దినాలు నోవహు దినాల్లాగా ఉంటాయని.
On one side, plenty of sexual evil and violence.
ఒకవైపున విపరీతమైనటువంటి హింస, కామాతురత,
And on the other side, a few people like Noah and his family who are true to God.
మరొక వైపున కొద్ది మంది మనుషులు నోవహు అతడి కుటుంబములాగా దేవుడికి సత్యంగా యథార్థంగా ఉండేవారు.
Now, I don't know how many million people there were in the world in Noah's time.
ఆ నోవహు కాలంలో ఈ లోకంలో ఎంత ఎన్ని లక్షల మంది ప్రజలు ఉన్నారో నాకు తెలియదు.
But the number in Noah's church was only eight people, which is a very, very small number.
కానీ నోవహు సంఘంలో ఉన్నటువంటి వారి సంఖ్య మాత్రం ఎనిమిది మంది. అది చాలా చిన్న సంఖ్య.
Now, why is it that even though Noah preached for more than a hundred years, that church never grew in size?
మరి ఏ కారణము చేత నోవహు వంద సంవత్సరాలు బోధించినప్పటికి కూడా అతడి సంఘము సంఖ్యలో పెరగలేకపోయింది?
Because the Bible says Noah was a preacher of righteousness.
దాని కారణం ఏంటంటే బైబిల్ చెప్తున్నట్లుగా నోవహు నీతి బోధకుడు.
And as a preacher of righteousness, he had a pretty high standard.
మరి ఒక నీతిని బోధించేటువంటి బోధకుడిగా ఉన్నతమైనటువంటి పరిమాణాన్ని కలిగినటువంటి వాడు.
If he had lowered the standard a little bit,
ఒకవేళ అతడు తన పరిమాణాన్ని కొంచెం తగ్గించి వేసి ఉంటే
his eight could have become eighty.
ఈ ఎనిమిది మంది ఎనభై మంది అయ్యేవారు.
If he had lowered it a little more, it could have become eight hundred.
ఇంకొంచెం తగ్గించి వేసి ఉంటే ఎనిమిది వందలు అయ్యేవారు.
It could have become eight thousand if he lowered it still more.
ఇంకా తగ్గించి వేసి ఉంటే ఎనిమిది వేలు అయ్యేవారు.
So, if you lower the standard of God's word,
కనుక మీరు దేవుని వాక్య పరిమాణాన్ని తగ్గించి వేసినప్పుడు
that's the best way to increase the size of your church.
మీ సంఘం యొక్క సంఖ్యను పెంచుటలో అది శ్రేష్టమైనటువంటి మార్గం.
So all of you who want large churches, I've told you now how to increase the size of your church.
మరి మీలో పెద్ద సంఘాలు కల ఇష్టం ఉన్నటువంటి వారికి నేను చెప్తున్నాను ఆ సంఘాన్ని ఎట్లా పెంచుకోవాలో.
Jesus started with great multitudes following him
యేసు ప్రారంభించినప్పుడు జన సమూహాలు ఆయన్ని వెంబడించేవారు.
because he healed the sick.
ఎందుకంటే ఆయన రోగులను స్వస్థపరిచాడు,
He fed the multitude.
ఆ జన సమూహాలను ఆయన పోషించాడు.
Uh, but by the time he finished preaching, there were only eleven people left.
కానీ ఆయన బోధ ముగించేటువంటి సమయానికి మాత్రము కేవలం పదకొండు మంది మాత్రమే మిగిలి ఉన్నారు.
So Jesus was reducing people in his congregation
మరి యేసు తన యొక్క వెంబడించుటలో మనుషులను తగ్గించుకుంటూ వచ్చాడు,
because he was purifying.
ఎందుకంటే ఆయన శుద్ధీకరిస్తూ ఉన్నాడు.
You know, in these gold mines, when they dig gold out from the bottom of the earth,
మీకు తెలుసా, ఈ బంగారు గనుల్లో నేల లోపల నుండి వారు బ- తవ్వినప్పుడు
they get a huge bit of thing which contains gold.
మరి పెద్ద విస్తారమైనటువంటి గడ్డలను వారు కనుగొంటారు. దాంట్లో బంగారం ఉంటుంది.
A lot of it is hard clay,
దాంట్లో ఎక్కువ శాతము గట్టి పడిపోయినటువంటి బంకమన్ను.
and when you wash it off in the water, it becomes smaller.
దాన్ని నీటితో కడిగి వేసినప్పుడు ఆ పెద్ద గడ్డ చిన్నదిగా మారిపోతుంది.
But it's still not pure gold.
కానీ అయినప్పటికీ కూడా అది ఇంకా శుద్ధమైనటువంటి బంగారం కాదు.
And they put it in the fire,
దాన్ని తీసుకుని వచ్చి వారు అగ్నిలో వేసినప్పుడు
and some of it melts away,
అప్పుడు అది కరగడం ప్రారంభిస్తుంది.
which is not gold, other metals.
బంగారం కాకుండా వేరే పరికరాలు ఉన్నటువంటివన్నీ కరిగిపోతాయి.
And, and then you increase the temperature of that furnace and still more melts away.
మరి ఆ అగ్ని పుటమును వారు పెంచినప్పుడు ఇంకా కరిగిపోతాయి.
Finally, you're left, you're left with pure gold.
చివరిగా మరి మీ దగ్గర కేవలము స్వచ్ఛమైనటువంటి బంగారంతో మిగిలి ఉంటారు.
And that's what people pay the money for.
ఆ బంగారానికే మనుషులు ధర చెల్లిస్తారు.
Nobody pays the money for this big thing they pull out of the mine in the first place.
మరి మొట్టమొదటిగా ఆ యొక్క గనిలోని తవ్వి తీసినటువంటి పెద్ద గడ్డకు డబ్బు ఎవరు చెల్లించరు.
That is what God is also doing.
అదే దేవుడు కూడా చేస్తున్నాడు.
He is purifying His church in these days.
ఈ దినాల్లో దేవుడు తన సంఘాన్ని శుద్ధీకరిస్తున్నాడు.
And anybody who seeks popularity will, will, will never do that job of which God is doing of purifying the church.
మరి ఎవరైనా మరి దేవుడు తన సంఘాన్ని శుద్ధీకరిస్తున్నటువంటి రీతిలో ఎవరైనా ప్రఖ్యాతిని పొందాలని ఆశించేటువంటి వారు ఆ పనిని చేయరు.
Jesus once looked at a great crowd of people and told them, if you want to follow me, you've got to hate your father, mother, brother, sister, wife, and children.
యేసు ఒక పెద్ద జన సమూహాన్ని చూసినప్పుడు ఆయన వారితో చెప్పాడు, నీవు నన్ను వెంబడించి ప్రేమించాలనుకుంటే నీ తల్లిని, తండ్రిని, సహ- భార్యను, సహోదరుని, సహోదరుని ద్వేషించాలి.
Now, humanly speaking, that's the most stupid thing to say to a big crowd that's following you.
మరి మిమ్మల్ని వెంబడించేటువంటి అంత పెద్ద జన సమూహానికి ఆ మాటలు చెప్పడము మన మనుష్య రీతిగా మనం ఆలోచిస్తే అది మూర్ఖత్వమే.
Because, because most of them will get offended and go away.
ఎందుకంటే చాలా మంది వారిలో గాయపరచబడి మిమ్మల్ని విడిచి వెళ్ళిపోతారు.
And that's what happened.
అదే అక్కడ జరిగింది.
And then to make the crowd still smaller, he said, you got to hate your own life also and die every day if you want to follow me.
ఆ తర్వాత ఆయన ఆ జనసమూహాన్ని ఇంకా తగ్గించడానికి ఆయన చెప్పాడు, నిన్ను నువ్వు ద్వేషించుకోవాలి, ప్రతిరోజు నీకు నువ్వు చనిపోతూ ఉండాలి.
And then to make it still smaller, he said, you got to forsake all your earthly possessions if you want to follow me.
ఆ తర్వాత మరింతగా తగ్గిస్తూ ఆయన చెప్పాడు, నీవు నన్ను వెంబడించాలంటే నీకున్నటువంటి లోక సంబంధమైనటువంటి ఆస్తిపాస్తులన్నింటినీ విడిచిపెట్టాలి.
And he said, you got to eat my flesh and drink my blood if you want to follow me.
నీవు నన్ను వెంబడించదలిస్తే నీవు నా యొక్క శరీరమును తిని నా రక్తమును తాగాలని చెప్పాడు.
And the Bible says in John chapter six that when people heard that, they said, this is a hard saying, and most of his disciples left.
Bible చెప్తోంది యోహాను సువార్త ఆరో అధ్యాయంలో ఆ మాటలు ఆ మనుషులు విన్నప్పుడు ఇది చాలా కఠినమైనటువంటి బోధ అని అనేకులు ఆయన్ని వెంబడించడం మానివేశారు.
What was Jesus doing?
అక్కడ యేసు ఏమి చేస్తున్నాడు?
He was doing the same thing these people do in the gold mines, purifying the gold.
మరి మనుషులు బంగారు గనుల్లో ఎట్లా బంగారాన్ని స్వస్థపరుస్తున్నారో అదే రకంగా యేసు ఆ మనుషుల పట్ల ప్రవర్తిస్తున్నాడు.
Do you sit in a church where they purify the gold?
బంగారమును శుద్ధీకరించినటువంటి సంఘంలో మీరు కూర్చుంటున్నారా?
Or do you sit in a church where it's all a mixture of gold and alloys and clay and mud and everything, and it's so huge?
లేక విస్తారంగా ఉన్నటువంటి గడ్డలాంటిది, మరి మట్టి, వేరే పరికరాలు, గని ఉన్నటువంటి బంగారంతో కూడినటువంటి సంఘంలో మీరు కూర్చున్నారా?
That depends on your leader.
అది మీ నాయకుడి మీద ఆధారపడి ఉంది.
If your leader is a man like Noah, preacher of righteousness,
ఒకవేళ మీ నాయకుడు నోవహులాగా నీతి బోధకుడై ఉంటే
even in a hundred years, he will not lower the standard.
వంద సంవత్సరాలు గడిచిపోయినా ఆయన మాత్రం పరిమాణం తగ్గించడు.
But as soon as Noah died,
నోవహు చనిపోగానే
we read that Noah died in Genesis chapter nine.
మీరు చదువుతారు ఆదికాండం తొమ్మిదో అధ్యాయంలో నోవహు చనిపోయినట్లు.
Things began to change.
అప్పుడు అన్ని పరిస్థితులు మారిపోవడం ప్రారంభించాయి.
In Genesis chapter eleven, you see them building the Tower of Babel.
ఆదికాండం పదకొండో అధ్యాయంలో ఆ మనుషులు Babel గోపురాన్ని కట్టడం మీరు చూస్తారు.
See how quickly the standard that Noah had maintained for a hundred and twenty years declined.
ఎంత త్వరగా నూట ఇరవై సంవత్సరాలు నోవహు కాచి కాపాడినటువంటి పరిమాణాన్ని వారు కిందికి తెచ్చేశారో చూడండి.
You know, God finds very, very few people like Noah.
గమనించండి, దేవుడు నోవహు లాంటి వారిని అతి కొద్ది మందిని మాత్రమే కనుగొంటాడు.
In every generation, in every country, he finds very few people like them, like him.
ప్రతి దేశంలో, ప్రతి తరములో దేవుడు నోవహు లాంటి వారిని అతి కొద్ది మందిని మాత్రమే కనుగొంటాడు.
Not only was Noah a preacher of righteousness,
నోవహు కేవలము నీతి బోధకుడు మాత్రమే కాదు,
he had a good family.
అతనికి ఒక మంచి కుటుంబం కూడా ఉండేది.
He didn't have children who were wayward and, uh, couldn't care less for their parents.
మరి తమ తల్లిదండ్రులకు గౌరవం ఇవ్వనటువంటి, తప్పిపోయినటువంటి, దుర్మార్గులైనటువంటి పిల్లలు ఆయనకు లేరు.
He had children who respected their parents.
తల్లిదండ్రులకు గౌరవించేటువంటి పిల్లలను ఆయన కలిగి ఉన్నాడు.
And do you know how old some of those children were?
మరి మీకు తెలుసా ఆ పిల్లల్లో కొంతమంది వయసు ఎంతో?
two hundred years old, three hundred years old. They were still respecting their parents.
రెండు వందల ఏళ్ళు, మూడు వందల ఏళ్ళు అయినప్పటికీ కూడా తల్లిదండ్రులు ఇంకా గౌరవిస్తూనే ఉన్నారు.
Nowadays, you find Christian workers, even their fifteen-year-old children don't respect them.
ఈ దినాల్లో మీరు క్రైస్తవ పనివారుల కుటుంబం వైపు చూస్తే వారి పదిహేను ఏళ్ల పిల్లలు కూడా వారికి గౌరవం ఇవ్వరు.
Why?
ఎందుకు?
Because they see that daddy does not live what he preaches.
వారు చూస్తున్నారు తండ్రి ఏమి బోధిస్తున్నాడో దాని ప్రకారం బ్రతకడం లేదని.
He preaches one thing in the pulpit and he lives another way with mommy at home.
బల్ల ఎక్కినప్పుడు ఆయన ఒక రకమైనటువంటి బోధ చేస్తాడు, ఇంట్లోకి వచ్చినప్పుడు అమ్మతో ఇంకో రకంగా బ్రతుకుతాడు.
He preaches one thing about money in the pulpit, then he acts in another way concerning money at home.
మరి ఆ బల్ల ఎక్కినప్పుడు ధనాన్ని గురించి ఒక విషయాన్ని బోధిస్తాడు, ఇంటికి వచ్చినప్పుడు ఆ ధనం విషయంలో మరొక రకంగా ప్రవర్తిస్తాడు.
And so we have a generation of young people growing up today who have not seen integrity in their parents.
మరి ఈ దినాల్లో మనకున్నటువంటి యవన తరం ఎటువంటిదంటే వారి తల్లిదండ్రుల్లో ఉండాల్సినటువంటి యథార్థను వారు చూడట్లేకపోతున్నారు.
You know that if your children are not following the Lord, whom to blame?
మరి ఎంతో మంది పిల్లలు ప్రభువును వెంబడించకపోయినప్పుడు ఎవరిని మనం నిందించాలో మీకు తెలుసా?
Don't blame God.
దేవుని కాదు నిందించాల్సింది, సాతాను కూడా నిందించకండి.
Don't blame the devil. Don't blame your children saying some people uh, Uh, don't blame your children.
మీ పిల్లల్ని కూడా నిందించకండి.
And don't blame their temperament, saying, brother, some children are like this, what to do?
లేక వారికి ఉన్నటువంటి భావోద్రేకాలను బట్టి ప్ర- సహోదరుడా కొంతమంది పిల్లలు ఇట్లాగే ఉంటారని కూడా మీరు నిందించకండి.
You got to blame yourself.
మిమ్మల్ని మీరు నిందించుకోవాలి, అంతే.
That's all. Nobody else.
ఇంకెవరిని నిందించడానికి వీల్లేదు.
Not your neighbors, not the teachers in the school,
మీ పొరుగు వారిని కాదు, ఆ కళాశాలలో ఉన్నటువంటి ఉపాధ్యాయుల్ని కాదు,
not the bad examples they have seen in the church.
లేక సంఘంలో వారు చూసినటువంటి తప్పుడు మాదిరులను కాదు.
Only yourself.
కేవలము నిన్ను నువ్వు నిందించుకోవాలి.
I have four sons. I told all of them when they left home,
నాకు నలుగురు కుమారులు ఉన్నారు. వారు ఇల్లు విడిచిపోతున్నప్పుడు వారందరితో నేను చెప్పాను,
if you go astray, I won't blame any of you.
మీరు ఒకవేళ తప్పిపోతే నేను ఎవరిని నిందించను,
I'll blame myself. I'll say, I didn't bring you up right.
నన్ను నేను నిందించుకుంటాను, నేను మిమ్మల్ని సరిగ్గా పెంచలేదని అనుకుంటాను.
Say that.
అది చెప్పండి.
God loves those who take the blame themselves instead of putting the blame on other people.
ఇతరుల మీద నింద మోపేందుకు వారి మీద వారు నింద మోపుకున్నటువంటి వారిని దేవుడు ప్రేమిస్తాడు.
Then there's hope of salvation.
మరి అటువంటి వారికే రక్షణ నిరీక్షణ ఉన్నది.
Noah had children who followed the Lord.
మరి నోవకు ఉన్నటువంటి పిల్లలు ప్రభువును వెంబడించారు,
They obeyed him.
ఆయనకు లోబడ్డారు.
Yes, one of them went astray later.
ఆ తర్వాత ఒకడు తప్పిపోయాడు.
But as long as he was preaching and building the ark, they followed him.
కానీ ఎంతకాలం అయితే నోవహు బోధిస్తూ ఆ ఓడను కడుతూ ఉన్నాడో వారందరూ ఆయన్ని వెంబడించి వచ్చారు.
And there was another thing about Noah.
మరి నోవహు సంబంధించి మరొక విషయం కూడా ఉంది.
And this is very, very interesting. This is very difficult to find today.
మరి ఇది ఈ దినాల్లో కనుగొనడము చాలా కష్టము. అంతేకాదు ఇది చాలా ఆసక్తిని కలిగించేటువంటి విషయం.
First of all, he was a preacher of righteousness.
మొట్టమొదట అతడు నీతి బోధకుడు, అతడికి మంచి కుటుంబ జీవితం ఉంది.
He had a good family life. And number three, he served the Lord at his own expense.
అంతేకాదు మూడవదిగా తన సొంత ఖర్చుతో అతడు ప్రభువును సేవించాడు.
Who was supporting Noah financially while he served the Lord?
మరి నోవహు ప్రభువును సేవిస్తున్నప్పుడు అతడికి ఎవరు ధన సహాయం చేసేవారు?
Which congregation was paying his salary?
అతడికి ఏ సంఘం వారు జీతం ఇచ్చేవారు?
No congregation. He had congregation was only his own family.
మరి అతనికి ఏ సంఘము లేదు. అతనికి ఉన్నటువంటి సంఘం అతని సొంత కుటుంబమే.
You know, when God told Noah, you got to build an ark.
మరి దేవుడు నోవహుతో నీవు ఓడను కట్టాలని చెప్పినప్పుడు
Huge ship.
విస్తారమైనటువంటి పెద్ద ఓడ.
Do, do you know that to construct a ship costs thousand times more than constructing a house?
మీకు తెలుసా, ఒక ఇంటిని కట్టే దానికన్నా వెయ్యి వెయ్యింతలు ఎక్కువగా ఓడను కట్టే ఖర్చు అవుతుంది.
You know how expensive it is to construct a house.
మరి మీకు తెలుసు ఇల్లు కట్టడం అంటే ఎంత ఖర్చుతో కూడినటువంటి పని.
Imagine constructing a ship
ఒక్కసారి ఊహించండి ఒక ఓడను కట్టడం.
which has to contain not only your family, but all the animals in the world.
మరి దాంట్లో మీ ఓడ, మీ యొక్క కుటుంబం మాత్రమే కాదు, లోకంలో ఉన్నటువంటి జంతు సమూహం అంతటిని కూడా మీరు నింపి పెట్టాలి.
If God tells you to do something like that,
ఒకవేళ దేవుడు మీతో అటువంటి పని ఏదైనా చేయమని చెప్తే మరి మీరు అడిగేటువంటి మొట్టమొదటి క్వశ్చన్ ఏంటి?
what is the first question you'll ask? What is the first question that Christian organizations and Christian workers ask these days?
ఈ దినాల్లో క్రైస్తవ సంస్థలు, క్రైస్తవ పనివారు అడిగే మొట్టమొదటి ప్రశ్న ఏంటి?
Where is the money going to come from?
ఆ డబ్బు ఎక్కడి నుండి రాబోతోంది?
If God had, uh, if Noah had asked God, God, where's the money going to come from?
ఒకవేళ నోవహు అడిగాడు అనుకోండి, దేవా ఆ డబ్బంతా ఎక్కడి నుండి రాబోతోంది?
You know what God would have said?
మీకు తెలుసా అప్పుడు దేవుడు ఏమనేవాడు?
From your own pocket. Where else?
ఇంకెక్కడి నుండి వస్తుంది? నీ సొంత జోబులో నుండి వస్తుంది.
From my own pocket, I have to build a ship for God's work?
నా సొంత డబ్బు జోబులో నుండి డబ్బు తీసి నా దేవుడి కొరకు నేను ఓడను కట్టాలా?
I mean, if I'm building a house for my family, I'll, I know I have to do it from my own pocket, but God's work from my pocket, never heard of it.
ఒకవేళ నా కుటుంబానికి ఇల్లు కట్టాలంటే తప్పకుండా నా సొంత జోబులో నుండే డబ్బు తీసి వాడతాను, కానీ దేవుడి కొరకు ఓడని కట్టాలంటే నా జోబులో ఉండా? అది ఎప్పుడు వినలేదు.
Have you heard of people, have you heard of people doing God's work, spending their own money?
మీరు ఎప్పుడైనా విన్నారా మనుషులు దేవుని పని చేస్తూ వారి సొంత డబ్బును ఖర్చు పెట్టడం?
No.
వినలేదు.
Some organization supported from America has to pay them, then only they do God's work.
America దేశంలో ఉన్నటువంటి కొన్ని సంస్థలు వారికి డబ్బు ఇచ్చినప్పుడే వారు దేవుడి పని చేస్తారు.
In Noah's time, there was no America. What to do? <laughs>
కానీ నోవహు సమయంలో అమెరికానే లేదు, ఏం చేయాలి?
There were no organizations.
అప్పుడు ఏ సంస్థలు లేవు.
You couldn't print prayer letters. There was no postal service.
మరి ఆ సమయంలో మీరు ప్రార్థనా పత్రాలు డబ్బు పంపండి అని పంపించడానికి postal శాఖ కూడా లేదు.
You, you couldn't send reports anywhere.
మరి ఎవరిని కూడా ఎక్కడికి పంపడానికి మీకు వీల్లేదు.
And even if he sent reports, nobody would support Noah.
ఒకవేళ మీరు రిపోర్ట్లు పంపించినా కూడా నోవహును మాత్రం ఎవరు సపోర్ట్ మరి ఆ సహాయం ఇవ్వడానికి లేరు.
Jesus said the last days will be like the days of Noah.
యేసు చెప్పాడు చివరి దినాలు నోవహు దినాలను పోలి ఉంటాయని.
World will be evil, but here and there, there will be a few people like Noah,
లోకము లోకము చెడిపోతుంది, కానీ అక్కడ అక్కడ కొద్ది మంది మనుషులు నోవహును పోలి ఉంటారు.
who are preachers of righteousness, who are interested in their family life,
వారు నీతి బోధకులుగా ఉంటారు, వారి కుటుంబ జీవితం పట్ల శ్రద్ధ వహిస్తారు.
and whose mind is not on money when it comes to serving the Lord.
అంతేకాదు ప్రభువును సేవించే విషయంలో వారి మనసు డబ్బు మీద వారు పెట్టరు.
If they get money, they serve the Lord.
వారికి డబ్బు వస్తే వారు ప్రభువును సేవిస్తారు.
If they don't get money, they still serve the Lord.
ఒకవేళ వారికి డబ్బు రాకపోయినా వారు దేవుణ్ణి సేవిస్తారు.
If they get food, they serve the Lord. If they don't get food, they still serve the Lord.
వారికి ఆహారం ఉన్నా వారు దేవుణ్ణి సేవిస్తారు, వారికి ఆహారం లేకపోయినా వారు ప్రభువుని సేవిస్తారు.
That is how God wants His people to live in these days.
మరి ఈ దినాల్లో ప్రభువు తన ప్రజలు అట్లా జీవించాలని కోరుతున్నాడు.
You want a message for our time?
మన కాలానికి కావలసినటువంటి సందేశం మీకు కావాలా?
That's, that's it.
మరి అదే ఆ సందేశం.
It's difficult, isn't it?
అది చాలా కష్టతరం కదా, అవునా కదా?
Yes, it's difficult.
అవును, అది చాలా కష్టమే.
Noah had to get up a little earlier in the morning, chop down more wood because he had to build the ark.
మరి నోవహు ఓడ కట్టాల్సి ఉండింది కనుక అతడు ఉదయాన్నే ఇంకా కొంచెం ముందుగానే లేచేవాడు, పోయి పోయి కొంచెము ఆ చెట్లను కొట్టేవాడు.
He went to sleep after midnight every night because he had to do something extra now.
మరి అతడు ఇంకా ఎక్కువ పని చేయాల్సి ఉండింది కనుక ప్రతిరోజు అర్ధరాత్రి తర్వాత అతడు పోయి పడుకునేవాడు.
He didn't get as much sleep as in the old days when he lived only for himself.
మరి తన కొరకు తాను జీవించినప్పుడు ఉన్నంత నిద్ర, అంత సమయం అతడికి ఇప్పుడు లేదు.
Now he had to take care of his family and do the Lord's work.
ఇప్పుడు తన సొంత కుటుంబాన్ని పట్టించుకోవాలి, అంతేకాకుండా ప్రభు సేవను కూడా అతడు చేయాలి.
Now he had to cut down his family expenditure because A ship had to be built from the extra money.
మరి ఇప్పుడు తన కుటుంబం మీద అతడు ఖర్చు చేసేటువంటి డబ్బును తగ్గించాలి, ఎందుకంటే ఒక ఓడను దేవుడి కొరకు అతడు కట్టాలి.
How many of you have ever known in your life cutting down your family expenditure because you want to do something for the Lord?
మరి ప్రభు కొరకు మీరు ఏదో చేయాలని ఆశించినప్పుడు మీ కుటుంబం మీద మీరు ఖర్చు చేసే దాంట్లో మీరు ఎంత తగ్గించినటువంటి వారు ఎప్పుడైనా ఇక్కడ ఉన్నారా?
Sometimes it's difficult to find ten families like that in a whole city with thousands of believers.
మరి కొన్నిసార్లు ఒక పట్టణంలో వేలాది మంది విశ్వాసులు ఉన్నా కూడా అటువంటి పది కుటుంబాలను కనుగొనడం చాలా కష్టం.
Everybody seeks their own.
ప్రతి ఒక్కరు వారి యొక్క సొంత కుటుంబాన్ని గురించి ఆశిస్తారు.
Everybody wants to take care of their own finances,
వారి యొక్క ధనాన్ని గురించి వారే వారు శ్రద్ధ వహించాలనుకుంటారు.
build their own house,
వారి సొంత కుటుంబ గృహాన్ని కట్టుకోవాలనుకుంటారు.
spend a lot of money on their own family,
మరి కుటుంబం మీద వారు ఎంతో ధనాన్ని ఖర్చు చేయాలనుకుంటారు.
and also want to serve the Lord.
అంతేకాదు ప్రభువును కూడా సేవించాలనుకుంటారు.
It's something like, you know, people write a long letter and underneath they write a postscript, P S, just two or three lines.
మరి మీకు తెలుసా, కొంతమంది పొడగాటి ఉత్తరాలు రాస్తారు, చివర్లో రెండు మూడు మాటలు రాస్తారు.
So like that P S, I also want to serve the Lord.
మరి ఆ పిఎస్ లాగా నేను కూడా ప్రభువును సేవించాలని రాస్తారు.
And that's why Christianity is in such a pathetic condition.
మరి అందుకనే క్రైస్తవ్యము అంత విషాదకరమైనటువంటి స్థితిలో ఉంది.
God wants people who are totally sold out on Him.
మరి దేవుడికి ఎటువంటి మనుషులు కావాలంటే ఆయన కొరకు పూర్తిగా అమ్మి వేయబడినటువంటి వారు కావాలి.
He will not put His word in your mouth if you're not sold out on Him.
మీరు ఆయన కొరకు అమ్మి వేయబడకపోతే ఆయన తన మాటను నీ నోట్లో పెట్టడు.
You'll just be a preacher who repeats what you hear other people say.
మీరు కేవలం ఇతరులు బోధించేటువంటి బోధన మాత్రమే మరలా చెప్పేటువంటి బోధకులుగా ఉంటారు.
And ninety-nine point nine percent of preachers in our country are like that.
మరి మన దేశంలో ఉన్నటువంటి తొంభై తొమ్మిది శాతం బోధకులు ఆ రకంగా ఉన్నారు.
They read, they hear, they and they preach that to other people.
వారు వింటారు, వారు చదువుతారు, దాన్ని తీసుకుని వచ్చి వారు ఇతరులకు బోధిస్తారు.
They have not heard God.
వారు దేవుడి స్వరాన్ని వినలేదు.
They don't know what it is to hear God.
అసలు దేవుడి స్వరం వినడం అంటేనే వారికి తెలియదు.
And even if they try, God will not speak to them because they are, God knows they are not totally committed.
ఒకవేళ వారు ప్రయత్నించినా కూడా దేవుడు వారితో మాట్లాడడు, ఎందుకంటే వారు తమ్ము తాము పూర్తిగా దేవుడికి సమర్పించుకోలేరు.
God speaks to people like Noah. He doesn't speak to any Tom, Dick and Harry who wants to serve him.
మరి దేవుణ్ణి సేవించాలని వచ్చేటువంటి ప్రతి టామ్, డిక్ అండ్ హ్యారీతో దేవుడు మాట్లాడడు, కానీ నోవహు లాంటి దే- మనుషులతో దేవుడు మాట్లాడతాడు.
We are a people who want to accumulate knowledge.
మనము ఎటువంటి మనుషులం అంటే విస్తారమైనటువంటి జ్ఞానాన్ని సమకూర్చుకోవాలని ఆశ కలిగిన వారం.
But knowledge doesn't make us spiritual.
కానీ ఆ జ్ఞానము మనల్ని ఆత్మ సంబంధులుగా చేయలేదు.
You know, if knowledge could make people spiritual, we would have the most spiritual people in history living in our time.
ఒకవేళ జ్ఞానము మనల్ని ఆత్మీయంగా మార్చి వేయగలదు అంటే మన సమయంలో జీవించేటువంటి మనుషులకు మనుషుల్లో మరి నిజంగా ఎంతో మంది ఆత్మీయుల్ని మనం చూడగలం.
Because we have so much knowledge today.
ఎందుకంటే ఈ రోజున మనకు ఎంతో విస్తారమైనటువంటి జ్ఞానము అందుబాటులో ఉంది.
We have Bible study books and tapes and concordances.
బైబిల్ పఠన పుస్తకాలు, క్యాసెట్లు, మరి కాన్కార్డెన్స్లు.
And, and we have Bible on C Ds and in computers and everywhere.
అంతేకాదు, ఈ దినాల్లో బైబిల్ సీడీల్లో ఉంది, కంప్యూటర్లో అందుబాటులో ఉంది, ఇంకా ఎక్కడ ప్రతి చోట కూడా అందుబాటులో ఉంది.
But we don't have spiritual people.
కానీ మన మధ్యలో మాత్రం ఆత్మ సంబంధం లేరు.
We have umpteen meetings, conferences here in Hyderabad. How many conferences and meetings you have in a year?
మరి ప్రతిసారి ప్రతి చోట కా- కాన్ఫరెన్స్లు మరి కూడికలు జరుగుతూనే ఉంటాయి. హైదరాబాద్లో ప్రతి సంవత్సరం మీకు ఎన్ని కూడికలు, సమావేశాలు అవుతుంటాయి.
Always special meetings. Somebody from America is coming and he's doing having special meetings.
మరి ఎల్లప్పుడూ కూడా ప్రత్యేక కూడికలే. అమెరికా నుండి ఎవరో వస్తున్నారు, ప్రత్యేక కూడికలు పెడుతూనే ఉన్నారు.
What is the result of all this?
మరి దీని అంతట్లో నుండి వచ్చినటువంటి ఫలితం ఏంటి?
Are people becoming more spiritual?
మనుషులు నిజంగా ఆత్మ సంబంధులుగా మారుతున్నారా?
Are there men and women of God coming up like Noah?
నోవహు లాంటి స్త్రీలు పురుషులు దేవుడి కొరకు జీవించేటువంటి వారు పైకి వస్తున్నారా?
Then what's the purpose of all these meetings? Absolute waste of time
మరి ఈ యొక్క కూడికలకు అంతటికి వచ్చేటువంటి ఫలితం ఏంటి? కేవలము సమయాన్ని వృధా చేయడం మాత్రమే.
and waste of money.
అంతేకాదు, డబ్బును వృధా చేయడమే.
God's money being wasted like this.
దేవుడి డబ్బు ఈ రకంగా వృధా చేయబడుతుంది.
Are you serious about wanting a message for your time?
మరి మీ కాలానికి సంబంధించినటువంటి సందేశం ఏంటో దాన్ని తెలుసుకోవాలని మీరు తీవ్రతతో ఉన్నారా?
Well, let, let me tell you, God wants people like Noah.
మరి నేను చెప్తున్నాను, దేవుడు నోవహు లాంటి మనుషుల్ని కోరుకుంటున్నాడు.